ఆవిడ మనతో కూడా ఒక మాట చెప్పకుండా వయసులో ఉన్న ఆడపిల్లల ముగ్గురిని తీసుకుని ఆవిడ హైదరాబాద్ వచ్చేసింది. మనం ఎక్కడ వెతుకుతాం?
ఆవిడ సొంత తమ్ముడినే సహాయం అడగలేదు, మనల్ని అడుగుతుందా?
అందుకని ఇలాగా.
సార్, వేడిగా అరటి పువ్వు వడలు ఒక ఆవిడ స్పెషల్గా వేస్తున్నారు.
ఎటువంటి కుటుంబం? మీకేమైనా తలరాత ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు?
ఏమ్మా, మాతో ఒక మాట చెప్పొచ్చు కదా, అంత పరాయి వాళ్ళం అయిపోయామా?
మా కష్టం మాతోనే పోవాలని. నేను హోటల్లో పనిచేస్తున్న విషయం మా అమ్మాయిలకి తెలియనివ్వకండి.
అలాగే.
వర్షం వస్తే కొంచెం అక్కడక్కడ కారుతుంది.
ఎలా ఉంటున్నారు?
హైదరాబాద్లో వెయ్యి రూపాయలకి ఇంతకన్నా ఇల్లేం దొరుకుతుంది? పెద్దది ఇప్పుడే ఉద్యోగానికి వెళ్తోంది. ఇదిగో ఇదే ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్న దానిలా మూతి ముడుచుకుని ఓ మూల కూర్చుంటుంది. ఉండండి, కాఫీ తీసుకొస్తాను.
అక్క మాత్రమే జాబ్ చేస్తోంది, నేను ఖాళీగా ఉన్నాను. నాకు పిచ్చి పట్టేటుంది.
అవును, పెళ్ళెప్పుడు చేసుకుంటావు? నువ్వైనా పెళ్లి చేసుకో, అమ్మ చాలా బాధపడుతోంది.
దేవుడు నాకు గొంతిచ్చాడు, పెళ్లి ప్రాప్తాన్ని ఇవ్వలేదు. లతా మంగేష్కర్ లాగా పాడుతూనే ఉండిపోతాను.
ఏ ఎస్ జానకి పీసీసీలాగా వదులు వదులు, పర్వాలేదు.
అయ్యో, మీరు కమాండో, మీకు ప్రేమ అనుబంధం ఏవి అక్కర్లేదనుకుంటున్నారా? పట్టుకుంటాను.
ఎందుకు ఇంత లేటు? ఏయ్, ముట్టుకోవద్దు.
ఆకలేస్తుందమ్మా.
బాలా అంకుల్ ఫ్రెండ్స్ నిన్ను చూడ్డానికి వచ్చారు.
నన్నా? ఎందుకు?
ముందెళ్ళి మొహం కడుక్కుంటా వెళ్ళు.
అన్ని విషయాలు చెప్పాను.
అన్నీనా? శ్రీకాంత్ గురించి కూడా చెప్పారా?
ముందుగానే చెప్తే మంచిది, తర్వాత ఏ ప్రాబ్లమ్స్ ఉండవు.
అయ్యో, ఎందుకంటే ఈ విషయాలన్నీ వాళ్ళకి. ఆ రా, ముందు ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వు.
ఏం జరుగుతుంది ఇక్కడ?
పేరు వినోద్, సిక్స్టీ ఫస్ట్ క్యావలరీలో క్యాప్టెన్, మంచి వాటర్ పోలో ప్లేయర్. నీ పాటంటే అతనికి ప్రాణం. అన్ని విధాలా నీకు తగినవాడు.
మేజర్, మీరు బిజినెస్ మార్చుకున్నారా? పువ్వులను వదిలేసి పెళ్లి కొడుకులు అమ్మడం మొదలెట్టారా? నా పాట ఇష్టం అనుకుంటే క్యాసెట్ ఇవ్వండి,
మీను, కాఫీ తీసుకెళ్ళి వాళ్ళకివ్వు.
అంతే కదా?
Thank you.
వినోద్కి పాటలంటే ఇష్టం.
నేర్చుకుంటున్నాడు.
మ్యూజిక్ కాలేజ్ నుంచి సెలెక్ట్ చేసి తన చేత పాడించారు.
సినిమాల్లోనే కాదు, కచేరీలు కూడా చేయాలనుకుంటోంది.
మీనాక్షి మాతో మాట్లాడరా?
మాట్లాడాలా? మాట్లాడతాను. మేజర్ బాలా నాకు మంచి చేయాలనుకుని ఈ ఏర్పాటు చేశారు. కానీ నాకేమాత్రం ఇష్టం లేదు.
మీనో, ఏంటిది?
ఏదో తమాషాకంటోంది.
నాకు ట్రాన్స్ఫర్ అయితే నాతో రానక్కర్లేదు, ఇక్కడే ఉండి పాటలు కంటిన్యూ చేయొచ్చు.
కానీ నేను ఇంకొకరిని ప్రేమిస్తున్నాను.
ఏంట్రా ఇది?
ఉండండి నాన్న, ఆ ఫైనాన్స్ కంపెనీ అతన్నేగా చివరికి వేరే ఎవరినో పెళ్లి చేసుకున్నాడు కదా. బాలగారు నాకు అన్నీ చెప్పారు. లైఫ్లో ఇవన్నీ సహజం. నాకు మీ పాస్ట్ గురించి అక్కర్లేదు.
కాదు, ఇప్పుడు నేను ఇంకొకరిని ప్రేమిస్తున్నాను. వారికి అది తెలియదు.
అయ్యో, ఏంటి ఆ వాగుడు?
లేవరా లేవరా అంటే why are we still sitting here? దేశంలో మనకు పిల్లే దొరకదా? ఏమిటి సార్ ఇది? తమాషా అనుకుంటున్నారా? ఏదో వాడికి కొంచెం పాటలు పిచ్చి, అందుకని లేవే వెళ్దాం.
మేజర్, ఈ విషయం మీరు నాకు చెప్పలేదు.
నాకే తెలియదు వినోద్.
చూడ్దా సాబ్.
నీకేమైనా పిచ్చి పట్టిందా? బాగా పాడుతున్నావు, నలుగురు మెచ్చుకుంటున్నారుగా, అందుకే నీకు పొగరు. ముందు బాలాన్ని క్షమించమని అడుగు.
వద్దొద్దు, నేనెప్పుడూ ఇంతే, ప్రతిసారి దెబ్బతింటూనే ఉంటాను. ఈసారెవరు? కవిత్వం చెప్పేవాడా లేక ఆర్కెస్ట్రాలో తబలా వాయించేవాడా? ఏదైనా ఈ అందం యవ్వనం ఉన్నంత వరకే, ఆ తర్వాత తిరిగి చూసేవాళ్ళు ఉండరు.
మీరుంటారు.
ఏమన్నావు?
నిజంగా చెప్పండి, నేను అతన్నే పెళ్లి చేసుకోవాలా? చెప్పండి.
వినోద్కేం తక్కువ? అందం లేదా, తెలివి లేదా? రెండు కాళ్ళు ఉన్నాయి.
నేను అడిగిందేంటి? నేను అతన్నే పెళ్లి చేసుకోవాలా?
మరి ఇంతకంటే మంచివాడు నీకెవడు దొరుకుతాడు?
దొరికాడు.
ఎవరు?
నాకు కావాల్సింది పాటలు పాడే పోలో ప్లేయర్ కాదు, నాకు కావాల్సింది మీరు.
షటప్! ప్రేమ కరుణ కలిపి నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు.
మనస్ఫూర్తిగా అంటున్నాను.
ఇంతవరకు ఎన్నో విధాల మీ మనసు బాధ పెట్టాను, ఏదేదో మాట్లాడాను, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ప్రవర్తించాను. కానీ దానికి బదులు మీరు నాకు ప్రేమను అందించారు.
Shut up, shut up, shut up.
ఈలోగా మీరు ఇలా ఏర్పాటు చేస్తారని నేను అనుకోలేదు. మనసులో ఉన్నది ఏదో ఒక రోజు చెప్పి తీరాలిగా. ఆ రోజు మీరు తంబురేస్తే నేను అపార్థం చేసుకున్నాను. ఇవాళ నేను పాడుతోంది అంతెందుకు, ప్రాణాలతో ఉంటుంది అంత మీ వల్లే బాలా. రోజు నేను గొడవ చేస్తాను, విసిగిస్తాను, కోప్పడతాను, జుట్టు పీకునేలా చేస్తాను. అయినా అయినా నేను సంతోషంగా ఉంటాను. కారణం మీ మనసులో ఉన్న మనసుని చూసి అర్థం చేసుకునే పరిపక్వత ఇన్నాటికి వచ్చింది.
No, నా దగ్గర ఏముంది?
కానీ నాకు మీరే కావాలి.
జీవితంలో కొన్ని ప్రశ్నలకి వెంటనే సమాధానం దొరకదు. నేను దేశం కోసం ఆర్మీలో చేరాను, కాలు పోగొట్టుకున్నాను, తిరిగొచ్చాను, నిన్ను కలిశాను. నీ మనసు తెలుసుకోకుండా ఇంకొకరిని తీసుకొచ్చి పెళ్లి చేసుకోమని అడిగాను. అన్నిటి మించి ఈ పసిటి బొమ్మని చూపించి భద్రంగా చూసుకోమని ఆ దేవుడు నాకు అప్పగించాడు.
చూసుకుంటారా?
చూసుకుంటాను.